ఆటో ఛార్జీలు ఇచ్చేసాను మేడం.
ఇక్కడ మనకు కనిపిస్తున్న ఈ పప్పి పేరు కాంచన.
వెళ్ళడానికి కూడా ఇచ్చారా? ఆ, ఒక్క నిమిషం.
ఈ కాంచన మళ్ళీ మనందరి దగ్గరికి హ్యాపీగా సంతోషంగా రావాలి.
ఏం తల్లి, ఏం తల్లి, మేడం.
ఆ, నాకు కాలుకి దెబ్బ తగిలినట్టుంది.
దీన్ని ఎవరో కొట్టి పెంచుకునేదే ఇది అర్థమవుతుంది.
అదిగోండి, అదే తీయలేకపోతుంది.
ఆ కొట్టి ఆ దెబ్బకి ఇదేమైతుందో అని చెప్పేసేసి భయంతో లోటస్ పాండ్ దగ్గర గేట్ దగ్గరే వదిలేశారు పుణ్యాత్ములు.
లేకపోతుంది.
ఎందుకంటే ఆ గేట్ దగ్గర వదిలేస్తే ఎవరైనా చూసి దీనికి ట్రీట్మెంట్ చేయిస్తారని అనుకున్నట్టున్నారు. కావాలని అక్కడ పెట్టి వెళ్ళారు. ఎందుకంటే ఇది నడవలేని అచేతనమైన స్థితిలో ఉంది కాబట్టి. ఆ సో ఒక ఎవరో పెట్టింది ఇది. మీరు ఇలా పెంచుకొని దానికి దెబ్బ తగలంగానే వదిలేసేస్తారా? అది ఎంతవరకు కరెక్ట్? మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఆ శివయ్య మీరు చేసిన చర్యలకైతే ఊరుకోడు, తగిన శిక్ష విధిస్తాడు. మీరు చేసిన చిన్న తప్పిదం మీ వంశాలకు కూడా తగులుతుంది. ఎందుకు మీ ద్వారా మీ వంశాలను కూడా తగిలేలా చేస్తారు? ఇది కరెక్టేనా? నోరు లేని జీవి మిమ్మల్ని.